మేషరాశి వారికి ఈరోజు చాలా ముఖ్య కార్యక్రమాలు సాఫీగా సాగుతాయి. అలాగే పోటీ పరీక్షల్లో వీళ్ళు విజయం పొందేదానికి అవకాశం ఉంది. అలాగే వస్తులాభాలు, అలాగే ధనలాభం కూడా ఉంటుంది. శుభవార్తలు కూడా ఎక్కువగానే వినేదానికి అవకాశం ఉంది. ఆలయాలను సందర్శిస్తారు ఈరోజు. వృత్తి వ్యాపారాలు చాలా ఉత్సాహంగా మీకు ఈరోజు సాగుతాయి. మొత్తం మీద మీకు ఈరోజు యోగ్యతంగానే ఉందని భావించాలి. వృషభ రాశి వారికి ఈరోజు చూసుకున్నట్టయితే వీరికి కుటుంబంలో ఆరోగ్య సమస్యలు ఎక్కువగా ఉంటాయి. అలాగే ధన వ్యయం కూడా ఉంటుంది. ఇంటా బయట వీరికి ఒత్తిడులు ఎక్కువగా ఉంటాయి. అందువల్ల వీరికి ఆలోచనలు స్థిరంగా ఉండేదానికి అవకాశం ఉండదు. అనారోగ్యం ఎక్కువగా ఉండడం వల్ల వృత్తి వ్యాపారాలు కూడా అలాగే నిరాశాజనకంగా ఉండేదానికి అవకాశం ఉంది. మిథున రాశి వారికి ఈరోజు శుభకార్యాలకు మీరు ఎక్కువగా డబ్బు వెచ్చించేదానికి అవకాశం ఉంది. అలాగే సంఘంలో మీకు విశేషమైనటువంటి గౌరవం లభిస్తుంది. భూముల గురించి లాభాలు ఎక్కువగా ఉంటాయి. పాత మిత్రుల కలయిక మిమ్మల్ని చాలా ఆనందపరుస్తుంది. వృత్తి వ్యాపారాలలో కూడా మీకు నూతనోత్సాహం ఎక్కువగా ఉంటుంది. ఈరోజు కర్కాటక రాశి వారిని చూసుకున్నట్టయితే మిత్రులతో విభేదాలు ఎక్కువగా ఉంటాయి. ఆర్థిక లావాదేవీలు మిమ్మల్ని బాగా నిరుత్సాహపరుస్తాయి. పనులు వాయిదా వేసుకోవటం మంచిది. వ్యాపారాలు, ఉద్యోగాలలో మీకు కొంత గందరగోళంగా ఉంటుంది. మొత్తం మీద ఈరోజు మీకు కొంత నిరుత్సాహంగానే గడుస్తుందని చెప్పుకోవచ్చు. సింహరాశి వారికి ఈరోజు కుటుంబ సభ్యులతో వివాదాలను సర్దుబాటు చేసుకునేదానికి అవకాశం ఉంది. అనుకున్న పనులు సిద్ధించేదానికి, అలాగే పలుకుబడి మీకు సంఘంలో ఎక్కువగా పెరిగేదానికి అవకాశం ఉంటుంది. అలాగే ధనలాభం కూడా ఎక్కువగానే ఉంటుంది. వృత్తి వ్యాపారాలు మీకు బాగా ఉత్సాహాన్ని కలిగిస్తాయి. మొత్తం మీద ఈరోజు మీకు శుభంగానే గోచరిస్తుంది. కన్యా రాశి వారికి ఈరోజు చూసుకున్నట్టయితే వీరు బాగా శుభవార్తలు వినేదానికి ఎక్కువ అవకాశం ఉంది. అలాగే పాత భూ వివాదాలు కానీ మరి ఏదైనా వివాదాలు ఉన్నట్టయితే అవి కూడా తీరేదానికి అవకాశం ఎక్కువగా ఉంది. ఈరోజు మీకు సంఘంలో గౌరవం ఎక్కువగా పెరుగుతుంది. అలాగే వ్యవహారాలలో విజయం, తరువాత వ్యాపారాలు ఉద్యోగాలలో మీకు అత్యంత అనుకూలంగా ఈరోజు జరిగిపోతుంది.
తులారాశి వారికి ఈరోజు బంధుమిత్రులతో విభేదాలు కలిగేదానికి అవకాశం ఎక్కువగా ఉంది. మాట తీరు జాగ్రత్తగా ఉండాలి. ఆర్థిక ఇబ్బందులు మిమ్మల్ని బాగా ఇబ్బంది పెడతాయి. ఈరోజు ఆకస్మిక ప్రయాణాలు కలుగుతాయి. అనారోగ్యం ఎక్కువగా ఉండేదానికి కూడా అవకాశం ఉంది. వ్యాపారాలు, ఉద్యోగాలలో మీకు ఒడిదుడుకులు తప్పవు. మొత్తం మీద ఈరోజు మీకు కొంత బాధాకరంగానే నడుస్తుంది. వృశ్చిక రాశి వారికి ఈరోజు రాబడికి మించిన ఖర్చులు ఉంటాయి. వీరికి వ్యయ ప్రయాసలు, ఆరోగ్య భంగం కలిగేదానికి అవకాశం ఉంది. పనులు ముందుకు సాగవు. ఆలోచనలు స్థిరంగా ఉండవు. వృత్తి వ్యాపారాలు బాగా మందగిస్తాయి. ధనస్సు రాశి వారికి ఈరోజు ఇంటిలో సమస్యలు పరిష్కారం అయ్యేదానికి అవకాశం ఉంది. అలాగే ఆర్థికాభివృద్ధి కూడా బాగానే ఉంటుంది. అలాగే అనుకున్న పనులన్నీ కూడా పూర్తయ్యేదానికి అవకాశం ఉంది. మీరు ఈరోజు పుణ్యక్షేత్రాలు సందర్శించేదానికి కూడా అవకాశం ఉంది. దూరపు బంధువులు కలయిక వల్ల మీకు ఈరోజు ఆనందం కలుగుతుంది. వృత్తి వ్యాపారాల్లో మీకు మంచి ప్రోత్సాహంగానే ఉంటుంది. మొత్తం మీద ఈరోజు మీకు ఆనందంగానే గడిచిపోతుంది. మకర రాశి వారికి ఈరోజు నూతన పరిచయాలు ఎక్కువగా పెరుగుతాయి. అలాగే మీకు సంఘంలో కూడా గౌరవం లభిస్తుంది. మీకు స్థిరాస్తి విషయాలలో కావచ్చు, చరాస్తి విషయాలలో కావచ్చు, అగ్రిమెంట్లు మీకు జరిగేదానికి అవకాశం ఉంది. మీ వ్యాపారాలు ఈరోజు బాగా విస్తరించేదానికి ప్రయత్నాలు చేస్తారు. ఉద్యోగులకు హోదాలు మారేదానికి మంచి అవకాశం. కుంభరాశి వారికి ఈరోజు పనులు మధ్యలో వాయిదా పడతాయి. మీకు ఈ రోజంతా కూడా శ్రమాధికంగానే ఉంటుంది. మిత్రులతో మీకు మాట పంటింపులు ఎక్కువగా ఉంటాయి. మీరు మాట్లాడకుండా ఉండడమే మీకు మరీ మంచిది. మీరు ఈరోజు దైవ దర్శనాలు చేసుకోవచ్చు. అలాగే వ్యాపారాలు, ఉద్యోగాలలో మీకు ఎక్కువగా చికాకులు ఉంటాయి. మొత్తం మీద ఈరోజు మీకు బాధాకరంగానే నడుస్తుంది. మీనరాశి వారికి ఈరోజు మీరు చేపట్టినటువంటి కార్యక్రమాలలో అవాంతరాలు ఎదురయ్యేదానికి అవకాశం ఉంది. అలాగే మీరు ఈరోజు రుణాలకు కూడా ప్రయత్నాలు చేస్తారు. ఆకస్మిక ప్రయాణాలు మీకు తప్పవు. మీకు వంటికి శ్రమ ఎక్కువగా ఉంటుంది. వ్యాపారాలు కానీ మీరు చేసేటువంటి పనుల్లో కానీ స్వల్ప లాభాలు ఉంటాయే తప్ప పెద్దగా మార్పు ఏమీ ఉండదు. ఉద్యోగస్తులకు పూర్తిగా మార్పులు చేర్పులు జరిగేదానికి ఎక్కువగా అవకాశం ఉంది.